దేవా నాగవల్లి అయితే ఇంక మ్యాడీని చిన్ని విషయంలో నుంచి ఎలా అయినా ఇంకా మాట్లాడాలి చేయాలని చెప్పనని అయితే ఇద్దరు ప్లాన్ చేస్తారు. ఇంకా మ్యాడీ అయితే తను నేను నా చిన్నిని వెతుక్కోవడానికి వెళ్తున్నాను నాన్న అని చెప్పను డాడీ అని చెప్పనంటే, లేదు ఆ రోజు సీసీ కెమెరాలో తీసుకొచ్చాను రికార్డింగ్, దాంట్లో చూడు అంటే, లేదు ఆ రోజు చిన్ని అక్కడికి రాలేదు అని చెప్పని. ఏంటి బావా నువ్వు తన్ని చిన్నిని ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయిందంటే, తను కానీ రికార్డ్ అయ్యి ఉంటే ఇంతసేపు నేను తనని బతకనిచ్చి ఉంటానా నాగవల్లి, తను ఎప్పుడో చితి పే పేరు చేస్తున్నాను నేను అని చెప్పనని తనైతే అంటాడు. ఇంకా కానీ నాకు చాలా బాధేస్తుంది, మన ఇద్దరమే ఇప్పుడు తనకి అవకాశం ఇచ్చినట్టుగా ఉంది కదా అని చెప్పంటే, ఇంకెన్ని రోజులు, ముప్పై రోజులే కదా, కాస్త ఓపిక పట్టు అని చెప్పనని. ఇంకా సరళ సరళ వాళ్ళ ఇంటికాడ నుంచి సత్యం వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చిన కాడి నుంచి అయితే చిన్ని ఒకటేమైనా బాధపడుతూ ఉంటుంది. నా అత్తయ్య వాళ్ళ కుటుంబం, నా మామయ్య అని చెప్పనని. చందుని కానీ ఇప్పుడు నేనే నీ చిన్నిని అని చె చిన్నిని నేనేను అని చెప్పని చందుతో చెప్తే కాస్త నాకు మా నాన్న వెతికే విషయంలో కూడా నాకు హెల్ప్ అవుతాడు కదా అని చెప్పి అనుకుంటుంది. మరొక పక్క ఏమంటే లోహిత లోహితకి నేను చిన్నిని అని చెప్పి తెలిసినా కానీ ఇప్పుడు డబుల్ గేమ్ ఆడింది అని చెప్పని తను ఒక పక్క అంటుంది. కానీ మళ్ళీ చందును కూడా ఇరకాటంలో పెట్టలేను కదా, అప్పుడు మా అమ్మ విషయంలో మా మామయ్య మా చెల్లెలికి ఇలా జరగకూడదు అని చెప్పని అనుకునే దానికే కదా మామయ్య దూరం అయ్యాడు. ఇప్పుడు నా వల్ల ఒకవేళ చందుకు కానీ ఏదైనా జరగరాని జరిగింది అంటే ఇంకా సరళ అత్త ఇంకా బ్రతకలేదు అన్నట్టుగా అయితే తల ఆలోచిస్తుంది. ఇంకా కావేరి ఫోటో పట్టుకొని ఏడుస్తూ, అమ్మ నేను మామయ్య కుటుంబాన్ని చూశాను, నా వాళ్ళు నా సొంత వాళ్ళని చూస్తే ఎంత బాధ ఉంటుందో, పోయి చందుని అలాగే అత్తయ్యని అందరినీ నేనే చిన్ని నేను చెప్పాలన్నంత సంతోషం వేసిందమ్మా అని ఫోటోతో మాట్లాడుకుంటా ఉంటుంది. ఇంకా అలా మాట్లాడుకుంటుంటే సరళ సుబ్బు అయితే వచ్చి, నీ గతం గురించి ఏదైనా తెలిసిందా అమ్మా, ఎందుకు అలా బాధపడుతున్నావు కావేరి ఫోటో పట్టుకొని అంటే, అప్పుడు ఇంక అసలు విషయం కానీ వీళ్ళకి చెప్పాను అంటే వీళ్ళు ఇంకా బాధపడతారు అని చెప్పని అనుకుంటూ ఉంటే ఇంకా మ్యాడీ అయితే వస్తాడు. వచ్చిన తర్వాత నాకు రాజ్ మధు మన ఇద్దరం వెళ్ళి చిన్ని ఎక్కడుందో కనుక్కుందాము అని చెప్పంటే, ఇంకా స్వరూప సుబ్బు అయితే ఇప్పుడు మ్యాడీ వచ్చేసాడు కదా ఇంకా చిన్ని బాధపడదులే అని చెప్పని తను అనుకుంటారు. ఇంకా మ్యాడీతో కలిసి చిన్ని ఎక్కడెక్కడ తిరిగి స్కూల్ చదివిందో అవన్నీ ఎతకాలి రా అని చెప్పనేటప్పటికి ఇంకా తనని ఇంకా గుర్తుపెట్టుకొని ఉన్నాడు తన ఫ్రెండ్ అని చెప్పనని తను ఒక పక్క తడు అనుకుంటుంది. మళ్ళీ చిన్నీనే తను తను కూడా ప్రేమిస్తున్నాడు అని చెప్పనని ఒక పక్క సంతోషిస్తుంది. అట్లా పోయినప్పుడల్లా ఇంకా అక్కడ అడిగిన వాళ్ళ దగ్గర అంతా నేను నీ దగ్గరే ఉంటే నువ్వేమో అందరి కోసం వెతుక్కుంటున్నావు అని చెప్పని. ఇంకా హాఫ్ టికెట్ అయితే ఫోన్ చేసి మీ నాన్న పలానా దగ్గర ఉన్నాడంట చిన్ని ఆ మధు అని చెప్పి అనేటప్పటికి ఇంకా మా మ్యాడీ హెల్ప్ అన్న తీసుకుందామని చెప్పనని మ్యాడీకి అయితే చెప్తుంది. మ్యాడీ మనం అర్జెంటుగా ఒక దగ్గరికి వెళ్ళాలి అని చెప్పనని. ఇంకా మ్యాడీ అయితే హాఫ్ టికెట్ని చూడగానే చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే బాలరాజు అలాగే హాఫ్ టికెట్ ఇద్దరు తోడుగా ఉంటారు. చిన్నితో కూడా నేను చాలాసార్లు హాఫ్ టికెట్ని కాడిని చూశాను, చిన్ని ఎవరో హాఫ్ టికెట్ తెలిసి ఉంటుందని చెప్పని కొండంత ఆస్తో హాఫ్ టికెట్ దగ్గరికి వెళ్తాడు. అయ్యో బాబు నాకైతే ఇంకా చిన్ని గురించి తెలీదు అని చెప్పనని అన్నా కానీ, లేదు హాఫ్ టికెట్ నీకు చిన్ని ఎక్కడుందో తెలుసు, నువ్వు అయినా చెప్పట్లేదు అని చెప్పనని తనైతే అంటుంది. కానీ ఇంక చిన్ని అయితే చెప్తా ఉంటుంది.